శ్రీ సర్వమంగళ కుబేర సంస్థానం సమర్పించు కుబేర ఉంగరం.
ఆధ్యాత్మిక భక్తులందరికీ నా వందనం. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలి. మన జీవితంలో ఎప్పుడైనా ఒక సమయం మనం పదే పదే ఉపయోగించే పదం ఏంటో తెలుసా? నాకే ఎందుకిలా జరగాలి? మంచి సమయం వచ్చేది నాకెప్పుడు? ఎన్నో కష్టాలు నేను భరించాను. డబ్బుల సమస్య, కుటుంబ సమస్య, ఎంత కష్టపడినా వ్యాపారంలో నష్టం, ఎంత కష్టపడినా జీవితంలో ముందుకెళ్ళలేకపోతున్నాను, ఎంత కష్టపడి సంపాదించినా నాకు మాత్రం డబ్బు, పేరు, ప్రసిద్ధి పొందడం కష్టంగా ఉంది. ఇలా ఎన్నో సమస్యలు చెప్పుకుంటూ వెళ్ళొచ్చు. కానీ ఇలాంటి సమస్యలకు పరిష్కారమేంటి? రోజు రోజుకి ఇటువంటి బాధల నుండి ఎలా బయటపడాలి? ఇలా ప్రతి ఒక్కరికి వాళ్ళ మనసులో వెయ్యి ప్రశ్నలుంటాయి. కాని ఇటువంటి ప్రశ్నలకంతా ఒకే సమాధానం ఆ భగవంతుడి దగ్గరుంది. ఆ దేవుని ఆశీర్వాదం మనకుంటే ఈ సమస్యలంతా తొలగిపోతాయి. మన హిందూ మతంలో అదృష్టం మరియు సంపదకి అధిపతి కుబేరుడు, తర్వాత మహాలక్ష్మి. వీళ్లు మనల్ని ఆశీర్వదిస్తే ఎటువంటి సమస్యలైనా మనం సులభంగా బయటపడవచ్చు. అటువంటి కుబేర మహాలక్ష్మి యొక్క పరిపూర్ణ కృపాని పొందిన మన జీవితంలోని ప్రతి సమస్యలను తీర్చే అద్భుతమైన శక్తి నిండిందే ఈ కుబేర ఉంగరం.
ఈ శక్తివంతమైన కుబేర ఉంగరం శ్రీ సర్వమంగళ కుబేర సంస్థానంలో నలుగురు వేద పండితులు కలిసి మహాయాగం, మహాలక్ష్మి యాగం చేసి మంత్రశక్తులతో తయారు చేసి కుబేరుడి పూర్తి అనుగ్రహంతో మీ దగ్గరికి వస్తోంది. దీన్ని మీరు చేతికి పెట్టుకుంటే అప్పటి వరకు మీరు అనుభవించిన డబ్బుల కష్టం, నష్టం లాంటి అడ్డంకులు తొలగి సౌకర్యాలు పొందుతారు. ఇంత శక్తివంతమైన ఉంగరానికి దీపావళి ఆఫర్ ఇస్తున్నాం. వన్ ప్లస్ వన్ ఆఫర్తో వస్తోంది.
ఈ కుబేర ఉంగరం మన చేతికి అంత సులభంగా రావట్లేదు. శ్రీ సర్వమంగళ కుబేర సంస్థానంలో నాలుగు వేద శాస్త్రుల మూలంగా ఎటువంటి యాగాలు చేసి ఆ కుబేరుడు దీవెనని ఈ కుబేర ఉంగరంలో రూపుదిద్దారో తెలుసుకుందాం. మీ సమస్య ఏంటి?
తెమ్మా.
మీరు ఈ యాగంలో ఎందుకు పాల్గొన్నారు?
నా భర్త విదేశాల్లో పనిచేస్తున్నాడు. సడన్గా ఉద్యోగం వదిలేసి వచ్చేశాడు. గురూజీ యొక్క యాగం జరుగుతుందని ఇక్కడికొచ్చారు. అందుకని ఇక్కడికొచ్చాము. కానీ ఇప్పుడు ఆ కుబేరు ఉంగరం గురించి చాలా విన్నాము. అదేంటో తెలియదు కానీ మేము వచ్చి ఆ గురూజీ మూలంగా ఉంగరాన్ని కొన్నాము. కొన్న విశేషమో ఏమో తెలియదు కానీ విదేశం నుంచి మళ్ళీ ఉద్యోగం దొరికింది. చాలా సంతోషంగా దీన్ని కొన్నాము.